రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మీనరాశి వారికి మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ నలభై నుంచి నలభై శాతం సుఫలితాలు అందిస్తున్నాయి. ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ఇబ్బందుల్ని, నిరాశను, ఆటంకాలను ఇచ్చే వాతావరణం కనిపిస్తుంది. ప్రధానంగా అనుకూల గ్రహాలు కనుక మనం పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి షష్టాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెల ఫిబ్రవరి పదమూడు వరకు లాభభావంలో మకర రాశిలోని సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో మీదైనటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. నూతన అవకాశాలను అందుకుంటారు. అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకుంటారు. తండ్రి సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఫిబ్రవరి నెల పదకొండు వరకు లాభభావంలో మకర రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబ సౌఖ్యాన్ని, కుటుంబంలో నూతన కార్యక్రమాలని ప్రారంభించి సంతోషంగా కాలం గడుపుతారు. సమాజంలో మంచి కార్యక్రమాలు చేసి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. జీవిత భాగస్వామి సహకారం పుష్కలంగా లభిస్తుంది. వ్యాపార అభివృద్ధి, వ్యాపార విస్తరణ అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరంగా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా జన్మరాశిలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల సృజన సహకారం పుష్కలంగా ఉంటుంది. ఆకస్మికంగా ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని అందుకోగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ మీనరాశి వారికి రవి, బుధుడు, శుక్రుడు సహకరిస్తూ అనుకూలంగా సంచారం కొనసాగిస్తూ నలభై ఐదు శాతం సుఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. అలాగే ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి ఈ కుజుడు చతుర్థ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల కుటుంబపరమైనటువంటి అశాంతికి అవకాశం కనిపిస్తుంది. అనవసరమైన ఖర్చులు, అనవసరమైనటువంటి వివాదాలు మీకు అశాంతిని కలిగించే విధంగా ఉంటాయి. భూ సమస్యలు, వాహన సమస్యలు ఇబ్బందికరంగా మారుతాయి. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో వృషభ రాశిలో సంచారం కొనసాగించడం వల్ల జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పనిభారం కనిపిస్తుంది. అలాగే విద్యార్థులకు తగినంతగా సుఫలితాలు రాకుండా ఇబ్బందులు కొనితెచ్చే వాతావరణం కనిపిస్తుంది. ఇక లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల ఏల్నాటి శని దోషం ప్రారంభమైంది. వ్యయ శని దోషం వల్ల అధిక ఖర్చులు, అవమానాలు, అనారోగ్య సమస్యలు, పనివారితో ఇబ్బందులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. జన్మరాశిలో మీనరాశిలో రాహు సంచారం, అలాగే సప్తమ భావం కన్యారాశిలో కేతు సంచారం కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది. రాహుకేతు దోషం వల్ల మీరు ఆశించిన పనులన్నీ కూడా నిరాశను కలిగిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ మీనరాశి వారు తప్పనిసరిగా జన్మరాశిలో సంచరించే రాహుదోషం నుంచి బయటపడడానికి, సప్తమ భావమైనటువంటి కన్యారాశిలో సంచరించే కేతు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అవకాశం లేని వారు నిత్య గణపతి ఆరాధన, నిత్య దుర్గా ఆరాధన చేసి ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడండి.
వ్యయంలో సంచరించే శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వరుని సందర్శించి అక్కడ అందుబాటులో ఉండే పూజాది కార్యక్రమాలు నిర్వర్తించుకోండి. బిల్వాష్టకం చదువుకోండి. గోవులకు ఆహార పానీయాలు అందించండి. తృతీయ భావంలో సంచరించి గురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారిని దర్శించి సోమవారి గురుచరిత్ర పారాయణం చేయండి. ఇక చతుర్థ భావంలో కుజదోషం నుంచి బయటపడడానికి నిత్యం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించండి. అలాగే ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి, పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ మీనరాశి వారు చెప్పిన విషయాలను స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.